Mass Tv News కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో నాయకుల కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్న మాజీ ఎంపీటీసీ నిమ్మల యువశేఖర్ ఆయన మాట్లాడుతూ మన నియోజకవర్గం అభివృద్ధి చేసుకోవాలంటే మన లోకల్ ఉమ్మడి అభ్యర్థి సవితమ్మను అందరూ కలిసికట్టుగా గెలిపించుకోవాలని కార్యకర్తలకు నాయకులకు తెలియజేశారు.
సవితమ్మక్క గారికి, అలాగే అంబికా లక్ష్మీనారాయణ అన్న గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అలాగే నా తోటి స్నేహితులకి, ప్రతి ఒక్కరికి, ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు మనకు తెలుసు, మన పార్టీ సవితమ్మక్క గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. దానికి అనుకూలంగా మనమందరూ పనిచేసి సవితమ్మక్క గారిని మనం తిరిగి ఎమ్మెల్యేగా ఇదే హాల్లో చూడాలని చెప్పి ఆశగా ఉంది. ఖచ్చితంగా అది జరుగుతుంది. ఇంకా ఒకటి, సవితమ్మక్క గారికి టికెట్ అనేది ఎంతో మంది అనొచ్చు, ఊరికే వచ్చింది అది అని. కాకపోతే సవితమ్మక్క గారు మన పార్టీ ఓడినప్పటి నుంచి ఎన్నో కేసులు అనుభవించింది. దాని నుంచి బయటపడడానికి ఎన్నో సమస్యలు కూడా ఎదుర్కొంది. అయినా వదులుకోకుండా వాళ్ళ మీద ఎంత వాళ్ళు ఎంత ట్రై చేసినా కూడా కష్టపడుతూ ఈ రోజు ఈ స్థాయికి చేరుకుందని అంటే దానికి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసింది. దాంట్లో అనుకూలంగానే కరోనా సమయంలో ఎన్నో కిట్లు పేద ప్రజల ఆకలి తీర్చడానికి ఎంతో కృషి చేసి ప్రతి అణువులో కూడా ఎక్కడ కూడా ఒక పాయింట్ కూడా చెడు అనిపించుకోకుండా ప్రతి ఒక్కరికి సేవ చేస్తూ ఈ రోజు అంచెలంచెలుగా ఎదుగుతూ ఈ రోజు మన ముందుకు వచ్చి నిలబడింది. కాబట్టి ఇంతటి సేవాగుణం ఉన్న మన సవితమ్మ గారిని ఎటు తిరిగి గెలిపించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. అలాగే మనము గతంతో పోలిస్తే మనలో మన కుమ్ములాటలు అవసరం లేదు, మనలో మనకు పోటీలు అవసరం లేదు. మనమంతా ఒకటే, మనమంతా కలిసి పోరాడితే ఆ విజయం అనేది నాకు తెలిసినంత వరకు పెద్ద లెక్కే కాదు. ఈ రోజు మనం చూస్తూనే ఉన్నాం. ఈ రోజు మా అక్కగారికి వచ్చిన ఆదరణ కావచ్చు, ఇక్కడికి వచ్చిన ప్రజలు కావచ్చు, దీంట్లోనే మన సత్తా ఎంత ఉందనేది ఆటోమేటిక్ గా తెలిసిపోయి ఉంటుంది. ఈ ఇన్ఫర్మేషన్ నీటిగా ఈ పాటికి వాట్సాప్ లో, సోషల్ మీడియాలో ఎన్నో రకాలుగా పోతా ఉంటుంది. అలాగే వీరు జనసేన పార్టీకి వస్తే ఎంతసేపు ఉన్నా కూడా పవన్ కళ్యాణ్ గారు ఆయన పర్సనల్ విషయాలు మాట్లాడతారే తప్ప పవన్ కళ్యాణ్ గారు ఎక్కడన్నా మోసం చేశారా అంటే లేదు, చూపించలేదు. అదే పవన్ కళ్యాణ్ గారిని పర్సనల్ గా టార్గెట్ చేయగలరే తప్ప వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసే శక్తి ఎవరికీ లేదు. ఆయన ఆయన అందుకునే సీన్ అంతకీ లేదు. మన లోకే మన లోకేష్ అన్న గారిని చూస్తే ఎంతసేపు ఉన్నా ఒక మీటింగ్ అనేది జరిగే దాంట్లో ఎన్నో పొరపాట్లు మాట్లాడేదాం తప్పు పోతే దాంట్లో నష్టం వచ్చింది ఏం లేదు కదా. అదే పొరపాట్లు మీరు కూడా చేసినారు, మీ మీటింగ్ లో కూడా జరిగినాయి. జరిగినంత మాత్రాన ఒక వ్యక్తిని అంచనా వేసి ఏమేమో మాట్లాడడం అది సబబు కాదు. ఈ రోజు వాళ్ళకి ఒక ఒక నిదర్శనంగా నిలబడే స్థాయికి ఈ రోజు ఎంత లేదన్నా ఎదిగిపోయినాడు కదా. కాబట్టి మనం చూడాల్సింది మనకి సేవ చేయాలనే గుణము, ఆలోచన ఎవరికైతే ఉందో ఆ లీడర్ని పైకెత్తి తీసుకురావాల్సిన అవసరం ఉంది. అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళలో కూడా యంగ్స్టర్స్ కూడా ఇంకా బయటకు వచ్చి పైకి రావాలని నేను కోరుకుంటూ ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన నాకు ప్రతి ఒక్కరికి thanks చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.